నమస్తే, this is Murthy from Andhra University Engineering College ground అండి. అంటే మార్నింగ్ వెళ్ళినప్పుడు చూసానండి, ప్రశాంతంగా ఉంది. అంటే ముఖ్యంగా జీవితం ఒక బుడగలాంటిదండి, క్షణమొక భంగ్గురం అంటారా, ఏ క్షణం ఎలా ఉంటుందో మనం ఏమి చెప్పలేము. ఈ నేపథ్యంలో ఇక్కడ మార్నింగ్ వెళ్ళినప్పుడు చూసానండి, ఈ వృక్షం చూసారు కదా ఎంత భారీగా ఉందో. ఇంత భారీ వృక్షం ఎటువంటి గాలి ధూళి ఏమీ లేకపోయినా కుప్పకూలిపోయిందండి. అంటే చెట్టు అంతా పోలేదు, ఒక బ్రాంచ్, ఒక రెబ్బ మాత్రం ఒరిగి పక్కపడింది. అంటే ఆ టైంలో ఎర్లీ మార్నింగ్ కాబట్టి పెద్ద జనం అవుతే ఎవరూ లేరు కాబట్టి ఎటువంటి ప్రమాదం జరగలేదు. కాబట్టి ఏ క్షణం ఎలాగుంటుందో, అంత పెద్ద గాలి దుమ్ము తుఫాను రావసరం లేదండి. చెట్లు కూలాలన్నా మనిషి పోవాలన్నా అంతే, ఏ రోగం ఏదో వచ్చి పోక్కర్లేదు. మన గ్రాచారం బాగోకపోతే గోచిలో పిడికడుతుందంటే ఎవడో మీలాంటి వాళ్ళు ఎవరో చిన్న సామెత చెప్పారు కానీ, కాబట్టి ఇన్సూరెన్స్ కంపెనీలు అన్నీ ఏర్పడ్డాయి ఇటువంటి వాటి గురించి అనుకుంటా బహుశా. అంటే ప్రస్తుతం నా కంటికి కనపడుతుంది కాబట్టి వాకింగ్ ట్రాక్లో నాకు దీని గురించి ప్రస్తావించాను. అంటే మన జీవితం మన చేతిలో లేదండి, ఉన్నంతకాలం హ్యాపీగా సరదాగా ఎంజాయ్ చేస్తూ వెళ్ళిపోదాం. ఇప్పుడు చెట్టు అయినా, ఈ మానైనా అంతే, మొక్క అయినా అంతే, మనిషి అయినా అంతే కాదంటారా? ఒకసారి ఆలోచించండి. కాబట్టి దీంట్లో సందట్లో సడేమి అనుకుంటారా ఏమనుకుంటారా, మీ లైఫ్కి మీకు ఆసరాగా ఉండటానికి కాస్త భరోసా ఉండేందుకు గాను ఒక ఇన్సూరెన్స్ పాలసీలు అని తీసుకోండి. అది టర్మా లేకపోతే ఎండోమెంట్ పాలసీ అనేది మీ ఇష్టం. ఏ క్షణం ఎలా ఉంటుందో తెలియదు కదా. ప్రస్తుతానికి అయితే ఈ వీడియోని ఇంతటితో విరమిస్తున్నాను. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ, నమో నారాయణ నమః.